ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వలన గొంతు, ముక్కు, చెవి సమస్యలుంటే నయమవుతాయి. అలాగే పిల్లలు లేని వాళ్ళు కూడా సుబ్రహ్మణ్య స్వామిని ఇన్ని వారాలు అనుకుని ఆయనకి పూజించి అభిషేకాలు చేయడం వలన కూడా సంతాన భాగ్యం కలుగుతుంది. అలాగే సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వలన భార్యాభర్తల మధ్య గొడవలుండి సఖ్యత లేకపోవడం కూడా, ఆ సమస్య కూడా సుబ్రహ్మణ్య స్వామిని కొలవడం వల్ల సరి అవుతుంది. ఇలాంటి ఆయురారోగ్యాలు అన్నిటినీ ప్రసాదించే భగవంతుడే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. స్వయంభువుగా వెలిసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మల్లాం సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం. సుబ్రహ్మణ్య స్వామి ఆవిర్భవించిన ప్రాచీనమైన క్షేత్రాలలో మల్లాం ఒకటిగా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా చిట్టమూరు మండలం పరిధిలో ఈ క్షేత్రం విలసిల్లుతుంది. ఇక్కడ స్వామివారు శ్రీ వల్లీ దేవసేన సమేతంగా దర్శనమిస్తుంటాడు. స్వామి ఇక్కడ ప్రత్యక్షంగా ఉన్న ఉన్నాడు అనడానికి ఎన్నో నిదర్శనలు కనిపిస్తూ ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామి కూడా లోక కళ్యాణం కోసం అనేక మంది అసురులను సంహరించాడు. ఆ పాపాలను నుంచి విముక్తి కోసం స్వామి ఈ ప్రదేశంలో తపస్సు చేశాడని స్థల పురాణం చెబుతుంది. స్వామివారు ఇక్కడ వెలుగులోకి రావడానికి కారణం పాండ్యభూపతి అని చెబుతారు. ఒకరోజు ఆయన తన సైన్యంతో కలిసి రాజ్యానికి తిరిగి వస్తూ ఇప్పుడు ఈ ఆలయంలో ఉన్న ప్రదేశంలో విశ్రమించాడు. ఆ సమయంలో అక్కడ వెదురు బొంగులు కనిపించడంతో పల్లకీకి ఉపయోగపడతాయనే ఉద్దేశంతో వాటిని నరకమని భటులకు ఆదేశించాడట. భటులు ఆ వెదురు బొంగులను నరుకుతూ ఉండగా వారి కత్తులకు రక్తం అంటింది. దాంతో వాళ్ళు కంగారు పడిపోయి అక్కడ ఏముందా అని చూశారు. ఆ పొదలలో చేతులు నరకబడిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మూర్తిని చూసి భయపడిపోయారు. వెంటనే ఆ విషయాన్ని రాజుగారికి చెప్పారు. తన కారణంగానే ఇలా జరిగినందుకు రాజు బాధపడుతూ ఆలోచన చేస్తూ అంతఃపురానికి చేరుకున్నాడు. ఆ రోజు రాత్రి ఆయన స్వప్నంలో సుబ్రహ్మణ్య స్వామి కనిపించాడు. తాను వెలుగు చూసిన ప్రదేశంలో తనకి ఆలయాన్ని నిర్మించి నిత్య పూజలు జరిగేలా చూడమని ఆదేశించాడట. దాంతో ఆ మరుసటి రోజునే రాజుగారు ఆ ప్రదేశానికి చేరుకొని ఆలయ నిర్మాణానికి అంకురార్పణ చేశాడు. అలా ఆరవ శతాబ్దం నుంచి ఇక్కడ స్వామివారికి నిత్య పూజలు జరగడం మొదలైంది. ఆ తరువాత కాలంలోనే ఈ ప్రాంతానికి పాలించిన రాజులంతా ఈ క్షేత్రానికి ప్రాధాన్యమిచ్చి తమ భక్తి శ్రద్ధలు చాటుకున్నారు. పూర్వం మల్లాసురుడనే అసురుడు సాధు సజ్జనులను హింసిస్తూ ఉండేవాడు. దాంతో దేవతలంతా సుబ్రహ్మణ్య స్వామిని తమ గోడు చెప్పుకుంటారు. పరిస్థితిని అర్థం చేసుకున్న సుబ్రహ్మణ్యుడు మల్లం సు మల్లాసురుడిని సంహరించడానికి సిద్ధపడతాడు. చివరికి క్షణంలో మల్లాసురుడు మనసు మార్చుకోవడంతో స్వామి మాన్పిస్తాడు. అతని పేరుతోనే ఆ క్షేత్రం పిలువబడుతుందని అనుగ్రహిస్తాడు. అప్పటి నుంచి ఈ క్షేత్రానికి మల్లాం అనే పేరు వచ్చిందని చెబుతూ ఉంటారు. ఇక్కడి ఆలయం, ఉప ఆలయాలు, మండపాలు, శిల్పకళ చూసి తీరవలసిందే. ఈ క్షేత్ర దర్శనం వలన వ్యాధులు, బాధలు, సర్ప దోషాలు తొలగిపోతాయనేది భక్తుల విశ్వాసం. ప్రతి ఏటా భాద్రపద శుద్ధ దశమి నుంచి తొమ్మిది రోజుల పాటు బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తుంటారు. ఆయా వాహన సేవల్లో పాల్గొనడానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తుంటారు. స్వామివారిని దర్శించుకుని ధన్యులవుతారు. ఈ గుడిలో మరొక విశేషం ఏంటంటే, ఒక రథాన్ని ఒక శిల్పి చెక్కుతూ ఉన్నాడు. చాలా అందంగా అపురూపంగా ఉంది. అది ఎక్కడి నుంచైనా ఎంత దూరమైనా ప్రయాణం చేయగలిగేలా పెడతాడు. అంత చక్కగా ఆ రథాన్ని తయారు చేస్తాడు, గుర్రాలు ఏనుగులతో కలిపి. అప్పుడు ఈయన ఈ శిల్పి ఒక ఆవిడని ఉంచుకొని ఉంటాడనమాట. ఆవిడ, నేను మీరు తయారు చేశారు కదా ఆ రథాన్ని నేను చూడాలి అని అడుగుతుంది. అప్పుడు రాత్రి రాత్రికి ఆ రథాన్ని తన దగ్గర తీసుకువెళ్ళాలని చెప్పి ఆ రథాన్ని ఒక వైపుగా తిప్పుతాడు. అప్పుడు వాళ్ళ కొడుకు, నువ్వు ఎవరి కోసమో ఏ దానికోసమో నువ్వు దీన్ని తీసుకెళ్తున్నావా అని చెప్పి ఆ కాళ్ళని నరికేస్తాడు. అక్కడే ఇప్పటికి కూడా ఆ రథం అలాగే ఉంది, మీరు చూడవచ్చు. అలాగే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి దగ్గర పూజించడం వలన నవగ్రహ దోషాలు, సర్పదోషాలు ఏమున్నా కూడా పోతాయి. చాలా స్వామిని దర్శించుకుని ఇక్కడికి వచ్చి పూజించడం వలన కూడా అన్ని దోషాలు తొలగిపోయి పిల్లా పాపలతో సంతోషంగా ఉంటారు, తలు తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజన ఇక్కడ మూల విరాట్కి పక్కన చిన్న విగ్రహంగా ఉన్నారు కదా, ఆయనే స్వయంభుగా వెలిసినది. సర్వేజన సుఖినో భవంతు.